నవంబర్ 26 నుండి ఫిబ్రవరి 17 వరకు శుక్రమూఢమి. ఈ 3 నెలలు అసలు చేయకూడని తప్పులు ఇవే. మన జ్యోతిష్య శాస్త్రాలలో గ్రహాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గ్రహస్థితులు సరిగ్గా లేకపోతే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించరు. ఇలాంటి కీడు కాలాన్నే మూడం అని అంటారు. అయితే ఈ నెల నవంబర్ 26వ తేదీ నుండి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 17 వరకు శుక్రమూఢమి ఏర్పడుతుంది. సుమారు 80 రోజుల పాటు, అంటే 3 నెలల పాటు మంచి రోజులు లేవనే చెప్పాలి. ఈ మూడం సమయంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. చిన్న శుభకార్యం అయినా చేయకూడదు. కాబట్టి ఫిబ్రవరి 17 వరకు ఈ 3 నెలల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అసలు శుక్రమూఢమి ఎందుకు వస్తుంది? ఈ మూడమి సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు? ఈ 3 నెలలు ఎలాంటి నియమాలు పాటించాలి? అలాగే ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభం అవుతుంది? ధనుర్మాసంలో పాటించాల్సిన నియమాలు ఏమిటి? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మూడం 2 రకాలుగా ఉంటాయి. శుక్రమూఢమి, అలాగే గురువు మూఢమి. ప్రస్తుతం శుక్రమూఢమి ఏర్పడుతుంది. ఈ మూడం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అస్సలు కలిసిరాదు. లేదంటే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక నష్టాలు కూడా సంభవిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ మూడమి తేదీలను బాగా గుర్తుపెట్టుకోండి. ఈ శుక్రమూఢమి సమయంలో చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శుక్రమూఢమి సమయంలో పొరపాటును కూడా వివాహాలు జరిపించకూడదు. అలాగే పెళ్లి చూపులు నిర్వహించకూడదు. లగ్న పత్రికలు కూడా రాయకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడకూడదు. ఈ శుక్రమూఢమి సమయంలో వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య అనుబంధం ఉండదు. గొడవలతోనే జీవితం సాగిపోతుంది. ఆ బంధం ఎప్పటికైనా సరే విడిపోతుంది. కాబట్టి ఈ మూడమి సమయంలో వివాహాలు చేయకూడదు. అలాగే ఈ శుక్రమూఢమి సమయంలో కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. అలాగే నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. ఈ కాలంలో వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారాల్లో అధిక నష్టాలు ఏర్పడతాయి. అలాగే మనలో చాలామంది పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయిస్తారు. కానీ ఈ శుక్రమూఢమి సమయంలో చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. అలాగే చెవులు కూడా కుట్టించకూడదు. ఈ మూడమి సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే చిన్న పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే నూతన వాహనాలు కూడా కొనకూడదు. ఈ సమయంలో వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడమి సమయంలో నూతన గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు కూడా ప్రారంభించకూడదు. అదేవిధంగా కొత్త ఇంటికి మారకూడదు. ఇక అద్దె ఇళ్లలో ఉండేవారు కూడా ఈ శుక్రమూఢమి సమయంలో ఇల్లు మారకండి. మూడమి సమయంలో ఇల్లు మారితే ఆ ఇల్లు మీకు అస్సలు కలిసిరాదు. అలాగే మనలో చాలామంది దేవుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కానీ ఈ మూడమి సమయంలో దేవుని మొక్కులు కూడా తీర్చకూడదటు. అలాగే మనలో చాలామంది ప్రత్యేకంగా దేవుని వ్రతాలు చేసుకుంటారు. అయితే ఈ మూడమి సమయంలో ముఖ్యమష్టాలను కూడా నిర్వహించకూడదు. ఇప్పడ్డమిది మైడుందు. ఇక ఉపనయనా కూడా చేయకూడదు. ఇంట్లో యజ్ఞాలు నిర్వహించకూడదు.
అలాగే దేవుని గ్రహ ప్రతిపనలు కూడా చేయకూడదు. ఇక మనలో చాలామంది పెద్ద ఎత్తున పుట్టిన రోజు జరుపుకుంటాడు. కానీ ఈ శుక్రమూఢమి సమయంలో పుట్టిపు కూడా జరుపుడుకురమూఢమి.
ఇక బంగారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ మూడమి సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. ఈ సమయంలో బంగారాన్ని తాకట్టు పెడితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందట. మరి ఈ శుక్ర మూడమి సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేయవచ్చు. అలాగే సీమంతం వేడుకలు కూడా నిర్వహించుకోవచ్చు. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. దూర ప్రయాణాలు కూడా చేయవచ్చు. నిత్యం నిర్వహించే పూజ కార్యక్రమాలు, పండుగలను యథావిధిగా నిర్వహించుకోవచ్చు. మీ పాత ఇంటికి ఏమైనా మరమ్మతులు ఉంటే అవి చేయించుకోవచ్చు. అలాగే భూములు కొనడం లేదా భూములు అమ్మడం వంటివి చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో కూడా చేరవచ్చు. విదేశాలకు వెళ్ళవచ్చు. అలాగే కొత్త వస్త్రాలను కొనుగోలు చేయవచ్చు. ఇక దేవాలయంలో అన్నదానాలు నిర్వహించవచ్చు. నవగ్రహ శాంతులు మరియు హోమాలు కూడా నిర్వహించుకోవచ్చు. అయితే ఈ మూడమి సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు దూర ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. ముఖ్యంగా ఈ శుక్రమూఢమి ఉన్నన్ని రోజులు అంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 17 వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా శుక్రమంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సుం శుక్రాయ నమః. ఈ శుక్రమంత్రాన్ని చదివితే గ్రహాల ప్రభావం మనపైన పడకుండా ఉంటుంది. అయితే ప్రస్తుతం మార్గశిరమాసం నడుస్తుంది. నవంబర్ 21 నుండి డిసెంబర్ 25 వరకు మార్గశిరమాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా భావిస్తారు. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ఈ నెలలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారజామున నిద్రలేచి ఇంటి గడపలకు పసుపు రాసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో నిండుగా అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే ఈ నెలలో చేసే తులసీ పూజలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని మరియు తులసీ కోటను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధించి అతి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్గశిర మాసం నెల రోజులు తప్పనిసరిగా శంఖాన్ని పూజించాలి. అలాగే శంఖంలో గంగాజలాన్ని పోసి మీ ఇంటి నలుమూలలా చల్లుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన భగవద్గీతను ఈ మార్గశిర మాసంలో చదివితే చాలా మంచి జరుగుతుంది. ఈ నెలలో భగవద్గీతను చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. మరి ముఖ్యంగా ఈ మార్గశిర మాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసం ఏర్పడుతుంది. డిసెంబర్ 16వ తేదీ సోమవారం నుండి ధనుర్మాసం మొదలై జనవరి 14 వరకు ఉంటుంది.
ధనుర్మాసంలో చేసే పూజలకు కూడా ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మనకు ఏడాది కాలమంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ప్రాతకాలం అని చెబుతారు. కాబట్టి ఈ మార్గశిర మాసం నెల రోజులు అలాగే ధనుర్మాసం నెల రోజుల పాటు లక్ష్మీదేవిని మరియు విష్ణుమూర్తిని విశేషంగా పూజించండి. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టాలి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. ధనుర్మాసంలో పూజలు చేసేవారు మహావిష్ణువుని విశేషంగా పూజించి చక్కెర పొంగలి, పులగం, దద్దోజనం వంటి నైవేద్యాలను నివేదించాలి. ఈ మార్గశిర మాసంలో అలాగే ధనుర్మాసంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు దానధర్మాలు చేయండి. ముఖ్యంగా పేదలకు దుప్పట్లను దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా కాత్యాయిని వ్రతాన్ని ఆచరించాలి. పూర్వం ఈ వ్రతాన్ని స్వయంగా శ్రీకృష్ణుడి సలహా మేరకు గోపికలు ఆచరించి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందారట. శ్రీ గోదాదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీ రంగనాథుని భర్తగా పొందినట్లు మన పురాణాలు వివరిస్తున్నాయి. ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం ఎలా చేయాలంటే, స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేసి ఆ ముగ్గు మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మలను బంతిపూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. అనంతరం ఇంట్లో దీపారాధన చేసి మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఇక వచ్చే సంవత్సరం 2026 ఫిబ్రవరి 17 వరకు శుక్రమూఢమి ఉంది. అసలు ఈ శుక్రమూఢమి అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూడం సమయంలో శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. శుక్రగ్రహం బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి మంచి రోజులు ఉంటాయి. కానీ ఎప్పుడైతే శుక్రగ్రహం బలహీనంగా ఉంటుందో ఆ సమయంలో ఏ పని చేసినా అసలు కలిసిరాదు. దీన్నే శుక్రమూఢమి అని అంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.